ఈ ఇంద్రియాలు, ఈ శరీరం, ఇవన్నీ శరీరం శ్మశానంలో కాలిపోతాయి. ఈ నామరూపాలు రెండు నిజం కాదు. ఈ రూపము నామం కూడా కల్పితం. మనం కూడా ఏదైనా పని చేస్తే రూపనామాలు గొప్ప కోసం చేయకూడదు. చాలామంది ఈశ్వరుని దయ కోసం పని చేయరు, వాళ్ళ పేరు కోసం చేస్తారు, గౌరవం కోసం చేస్తారు. అదే మాయ. ఆ ఉండటం నిజం, ఉండటం నిజం, ప్రకాశించేది నిజం. మనకి ఏ వస్తువుని తెలుసుకోవడానికి ప్రీతి కలుగుతుందో అది నిజం. నిజమైన ప్రీతిపాత్రుడు ఈశ్వరుడే. వాడి మన క్షేమం వాడికంటే ఎవడు ఎక్కువ కోరేవాడు లేడు. ఈ రూపము నామము కల్పితాలు. ఆ కల్పితం గొడవల కోసమే మనం తిరుగుతూ ఉంటాం. ఈ కొంతమందికి గౌరవం వస్తుందంటే ఏదైనా పని చేస్తారు, కానీ గౌరవం రాదంటే పని చేయరు అసలు వాళ్ళు. గౌరవం కోసం డబ్బు ఖర్చు పెడతారు, అధికారం కోసం ధనం ఖర్చు పెడతారు. అంతేకాని జ్ఞానం కోసం వాళ్ళు కేవలం భగవంతుడి యొక్క దయ సంపాదించడం కోసం, భగవంతుడి యొక్క కృప పొందడం కోసం, భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం, భగవంతుడి ప్రీత్యర్థం కొంతమంది ఒక పైసా కూడా ఖర్చు పెట్టరు. ఈ నామరూపాలు ఖర్చు పెట్టుకుంటారు. అంటే పేరు ఏదో ప్రతి శవానికి ఏదో పేరు ఉంటుంది. ముందు తల్లి కడుపులో శవం వస్తుంది, శవం వచ్చాక పేరు ఒకటి పెడతారు. ఈ రూపము నామము మాయ. ఈ మాయ కోసం మళ్ళీ ఖర్చు పెడతా ఉంటారు, ఆ పేరు కోసం ఖర్చు పెడతా ఉంటారు. వాళ్ళకి పేరు రాదనుకుంటే పైసా ఇవ్వడం, ఇది మాయ. అంటే రూపనామాలన్నీ భగవంతుడి చేత, భగవంతుడి నిజమే, భగవంతుడి చేత కల్పించబడ్డాయి నిజం కాదు. రూపనామాలన్నీ కూడా భగవంతుడు కల్పించినవి. అంచేత ఈ రూపబుద్ధి, ఈ నామబుద్ధి నశించకుండా నీ లోపలటువంటి సత్యాత్మ, నీ లోపలటువంటి చావులేని సత్పదార్థం, నీ లోపలటువంటి మరణం లేని స్థితి నీకు ఎరుకులోకి రాదు.